Hi, అందరికీ నమస్కారం. నేను Mahalakshmi. Welcome to my Biryani house. ఈరోజు నేను మీకు 3 విషయాల గురించి చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే, నేను ఇప్పుడు మీకు చూపించబోయే రెసిపీ గురించి ఆల్రెడీ ఒక ప్రోమో పోస్ట్ చేశాను, కానీ అందులో ఇంకా పేరు అది రివీల్ చేయలేదు. సో ఏంటి ఆ రెసిపీ అంటే కోవిడ్ chicken biryani. ఇప్పుడున్న సిచ్యువేషన్లో కరోనా గురించి చాలా చాలా మంది కషాయాలు అవి తాగుతున్నారు. సో ఆ కషాయాలు అలాగే కాకుండా ఇంకా మనం కామన్గా మనం డైలీ తీసుకునే ఫుడ్లో ఎలా ఇంక్లూడ్ చేయొచ్చు అని ఒక ఆ ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తూ ఎలా చేసుకోవచ్చు అని ఒక బిర్యానీ ట్రై చేశాను నేను. అండ్ నాకు 3 అటెంప్ట్స్కే సక్సెస్ఫుల్గా పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఆ రెసిపీ మీకు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, కోవిడ్ chicken biryani వల్ల మీకు కరోనా రాదు, లేదంటే కరోనా తగ్గిపోతుందని అయితే చెప్పడం మా ఉద్దేశం కాదు. అది కషాయాలాగా కాకుండా ఇంకా మనం ఎలా తీసుకోవచ్చు ఫుడ్ రూపంలో అని ఈ వీడియో చేస్తున్నాను. అండ్ ఈ కోవిడ్ chicken biryani లాగే chicken biryani అంటే వెజిటేరియన్స్ కూడా ఉంటారు. సో వాళ్ళు చికెన్ అవి తినని వాళ్ళు, మామూలుగా చికెన్ కూడా ఇష్టపడని వాళ్ళు చికెన్ కోవిడ్ వెజ్ బిర్యానీ కూడా చేసుకోవచ్చు. అది ఎలా అంటే సేమ్ ఇందులో చూపించినట్టే, కాకపోతే చికెన్ అది వేసుకోకుండా సేమ్ మిగతావన్నీ సేమ్ వేసుకుని చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు నేను మీకు చూపించబోయే రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్స్లో పెట్టండి. సెకండ్ విషయం ఏంటంటే, చాలామంది అడిగారు నన్ను ఊరికే బిర్యానీస్ అన్ని బిర్యానీసేనా అని. సో ఏంటి, ఓన్లీ బిర్యానీసే కాదు my biryani house అంటే, వేరే రెసిపీస్ కూడా మేము ఆల్రెడీ చేసాము. అవి పోస్ట్ చేస్తాము, కొంచెం టైం పడుతుంది. ఓన్లీ ఫస్ట్ 10-15 బిర్యానీస్ అయిన తర్వాత పోస్ట్ చేద్దాం అనుకున్నాము. సో అవి కూడా పోస్ట్ చేస్తాము త్వరలోనే. సో మూడో విషయం ఏంటంటే, నా గురించి అండ్ నాకు ఒక బ్యూటిఫుల్ గార్డెన్ ఉంది. ఆ గార్డెన్ గురించి మీకు సపరేట్గా వీడియోస్ చేసి పోస్ట్ చేస్తాను. సో ఇంకో విషయం చెప్పాలి ఏంటంటే, మా బ్రదర్ సిద్ధు అండ్ నేను ఈ వీడియోస్ ఎప్పుడు పోస్ట్ చేస్తున్నాను, ఎడిటింగ్ ఏం చేయాలి, ప్లానింగ్ ఇదంతా మేము ఇద్దరం కలిసి చేస్తాం. తను చాలా హెల్ప్ చేస్తాడు నాకు. మాస్క్ ధరించండి, సేఫ్గా ఉండండి. Thank you.
ఈ బిర్యానీ కోసం 750 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half tablespoon garam masala, 1 inch దాల్చిన చెక్క, 10 నుండి 12 లవంగాలు, 20 దాకా మిరియాలు వేసుకోండి. 2 వెల్లుల్లి రేకలు, 1 ఇంచ్ అల్లం వీలైనంత సన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకోండి. ఈ బిర్యానీలో కారం కానీ పచ్చిమిరపకాయలు కానీ నేను వేయలేదు, వాటి బదులుగా బిర్యానీ మసాలాలే ఎక్కువ వేశాను. 1 టేబుల్ స్పూన్ సాల్ట్, సగం నిమ్మకాయ పిండుకొని పుదీనా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని ఒక 3 గంటల పాటు పక్కకు పెట్టుకోండి. నేను నలుగురికి సరిపడా బిర్యానీ చేస్తున్నాను. దానికోసం 2 కప్పులు బియ్యం తీసుకొని వాష్ చేసి పక్కకు పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని 1 టీ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 ఉల్లిపాయలు సన్న ముక్కలు కట్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇందులో ఇంకొక 10 మిరియాలు, 5 ఇలాచి, 2 మరాఠీ మొగ్గలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 అనాస పువ్వులు, 2 జాపత్రి వేసుకొని మీడియం ఫ్లేమ్లో 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. కలిపి పెట్టుకున్న చికెన్ మిశ్రమంని కూడా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఇందులో నేను ఒక గ్రీన్ టీ బ్యాగ్ని వేసుకున్నాను. ఇది ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వండి. 5 నిమిషాలు ఉడికిన తర్వాత 3.5 కప్పులు నీళ్ళు వేసుకోండి. నేను 2 కప్పులు బియ్యం తీసుకున్నాను కాబట్టి దానికి 3.5 కప్పులు నీళ్ళు వేసుకున్నాను. ఇందులో కడిగి పెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళు లేకుండా వడగట్టుకొని వేసుకొని కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకొని జాగ్రత్తగా కలుపుకోవాలి. కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి.
2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఓ 15 నిమిషాల పాటు మూత తీయకుండా స్టవ్ మీద ఉంచేయండి. ఇందులో నేను గ్రీన్ టీ బ్యాగ్ వేసుకున్నాను కదా, అది తీసేసి పక్కకు పెట్టుకున్నాను. మీరు ఒకవేళ నేను చూపించిన 2 కప్పులు 3 కప్పులకైతే ఒక గ్రీన్ టీ బ్యాగ్ సరిపోతుంది మీరు వేసుకోవాలనుకుంటే. లేదు తక్కువ క్వాంటిటీలో చేసుకోవాలంటే టీ బ్యాగ్లో కొంచెం పౌడర్ను మీరు ఏదన్నా క్లాత్లో కానీ కట్టేసి ఇందులో వేసుకొని అయిపోయిన తర్వాత పక్కకు తీసేసేయాలి. చూసారు కదా, మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, మీ ఫీడ్బ్యాక్ను కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ my biryani house ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.